అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజు కార్తీక పౌర్ణమి. ఈరోజు కార్తీక వ్రతం యొక్క ఫలాన్ని సంపూర్ణం చేసే వనభోజనం మరియు దాన ధర్మాల గొప్పతనాన్ని గురించి తెలుసుకుందాం. వశిష్ఠ మహాముని జనక మహారాజుకు కార్తీక పౌర్ణమి నాడు చేయవలసిన ముఖ్య కర్మలను వివరించారు. పవిత్ర స్నానం. కార్తీక పౌర్ణమి రోజున ఉదయాన్నే నదీ స్నానం లేదా తులసి కోట ముందు స్నానం చేయడం అత్యంత పవిత్రమైనది. ఇది మహా పుణ్యఫలాన్ని ఇస్తుంది. పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన తులసిని ప్రత్యేకంగా పూజించాలి. తులసిని పూజించడం వలన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈరోజు సాయంకాలం శివాలయం లేదా విష్ణు ఆలయాలలో 365 ఒత్తులతో దీపారాధన చేయడం లేదా నదీ తీరాన దీపాలు వదలడం వలన పాపాలు నశించి సకల శుభాలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి రోజున ఆచరించవలసిన ముఖ్యమైన ధర్మం వనభోజనం. ఇది ఎందుకు చేయాలి అంటే, ఈరోజు ఉసిరి చెట్టు లేదా ఉసిరి తోటల్లో భోజనం వండి దైవానికి నివేదన చేసి బంధుమిత్రులతో కలిసి భుజించాలి. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు, శివుడు కొలువై ఉంటారు. తులసీదేవి కూడా ఉసిరి చెట్టును చూస్తూ ఉంటుంది. అందువల్ల వనభోజనం చేయడం వలన కోటి గోదానాలు చేసిన ఫలం, యజ్ఞయాగాదులు చేసిన ఫలం లభిస్తుంది. నెల రోజులు నియమం పాటించిన వారు ఈ వనభోజనం చేయడం ద్వారా తమ కార్తీక వ్రతాన్ని సంపూర్ణం చేసినట్టు అవుతుంది. బ్రాహ్మణులకు అన్నదానం చేసి శక్తి కొలది వస్త్రదానం, ధనదానాలు, దీపదానాలు చేయాలి. కార్తీక పౌర్ణమి నాడు తులసిని, ఉసిరిని పూజించడం, వనభోజనం చేయడం ద్వారా ఆ నెల రోజులు మనం ఆచరించిన చిన్న చిన్న నియమాలలో ఏమైనా లోపాలు ఉంటే అవి తొలగిపోయి వ్రతఫలం సంపూర్ణంగా లభిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు దీపారాధన చేసి వనభోజనం ఆచరించిన వారికి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. రేపటి 16వ రోజు కథలో కార్తీక పురాణం వినడం వల్ల కలిగే మహాఫలాలు గురించి తెలుసుకుందాం. హరహర మహాదేవ.